శ్రీ మాత్రే నమః. వారాహి దేవియే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహి అమ్మవారి చల్లని చూపు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారే స్వయంగా పూజారికి చెప్పినటువంటి మంత్రమని ఇది నానుడి అండి. నేను చాలాసార్లు అయితే విన్నాను. దానిని మీకు కూడా తెలియజేయాలి అన్న ఉద్దేశంతో ఈ మంత్రం అనేది చెప్పటం జరిగింది. కామెంట్లలో మీరు చూసారా అని అడగవద్దండి, నాకు తెలిసింది నేను చదివినది మీకు చెప్తున్నానన్నమాట. అలాగే ఈ మంత్రాన్ని కనుక పంచమి రోజున, అంటే పంచమి తిథి అష్టమి తిథి అనేవి అమ్మవారికి చాలా ఇష్టమైనవి కదా, శుక్రవారం ఎక్కువగా వస్తుందండి. పంచమి తిథి రోజున గనక రాత్రిపూట ఎనిమిది గంటలు దాటిన తరువాత ఐదు సార్లైనా ఖచ్చితంగా జపించండి. అంటే ఐదు సార్లుకి తక్కువ కావద్దని పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు, ఇరవై ఏడు సార్లు కూడా జపించవచ్చండి. ఎక్కువ సార్లు జపించటం వలన మంచి ఫలితమే ఉంటుంది కానీ ఇబ్బంది ఏమీ ఉండదు. అలాగే ఈ మంత్రాన్ని నాన్ వెజ్ తిన్నప్పుడు డేట్ టైంలో అస్సలు జపించవద్దు. ఒకవేళ రాత్రి జపించమన్నారు కదా, మేము ఉదయం తిన్నాము అనుకున్న వాళ్ళు స్నానం చేయండి. స్నానం చేసిన తరువాత జపించండి. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం హ్రీం శ్రీం దుం దుర్గే దురితం హర. ఓం ఐం హ్రీం శ్రీం దుం దుర్గే దురితం హర. చాలా సింపుల్గా ఉండేటువంటి మంత్రం అన్నమాట. ఈ మంత్రం ఎందుకు చెప్పడం జరిగింది అని అనుకోవచ్చండి. అమ్మవారి ఈ బీజాక్షరాలతో కూడుకున్నటువంటి ఈ మంత్రం జపించిన తరువాత ఒక్క ఈ వివాహము వివాహపరంగా కానీ, సమస్యల పరంగా కానీ, భూ విషయం కానీ ఏదైనా సరే ఇది జరగలేదు అనేటువంటి మాట కూడా ఉండదనమాట. అంతటి శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ మంత్రము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తితో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంత్రాన్ని అష్టమి తిథి రోజున జపించి చూడండి. ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. స్వస్తి.